లేరు.
అసలు.
మాట్లాడు. ఈ మధ్యకాలంలో ఏడీ ఆఫీస్ ఆఫీసర్లు వచ్చి పోయారండి. అయ్యా చూసి వెళ్ళారు కానీ మాకు ఈ రోజుకి ఏ క్లారిటీ లేదు. చూ
Buchireddypalem మండలం Pallapalli వడ్డీ గ్రామాల Vaddi Palem గ్రామం మాది. నా పేరు రమణమూర్తి. గత ఇరవై రోజులుగా వర్షాలు కురిసిన కారణంగా మేము మగ్గం గుంటల్లో నీళ్ళు వచ్చాయి.
ఉపాధి పని.
ఉపాధి పని కోల్పోయాము. వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి మేము విన్నవించుకునేది జీవనోపాధి కల్పించాలని, అలాగే అధికారుల దృష్టికి తీసుకెళ్లాలని.
ఏం చేస్తున్నా? లైట్.
నా పేరు నమస్కారం మా ప్రశాంత్ రెడ్డి గారికి. నా పేరు మంజుల. మేము పద్మశాలీలం. మాకు పదిహేను రోజులయ్యి నేత లేదు మేడం. మాకేదో ఉపాయం, అది సాయమో ఏదో చేస్తే, మాకు ఏదైనా జీవనోపాధి కల్పిస్తే అంతే.